ఏ సినీ ఇండస్ట్రీలోనైనా కొన్ని క్లాసిక్స్ ఉంటాయి. వాటిని ఎన్నిసార్లు ఎన్ని తరాలు చూసినా కొత్త ఆవకాయలా ఘాటుగా తీయటి బంగినపల్లి మామిడిలా ఉంటాయి. అలాంటి సినిమాలో గుండమ్మ కథ ఒకటి. పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ ఏడున విడుదలైన ఇలాంటి సినిమా అసలు ఎవరు చూస్తారా అన్న దగ్గర మొదలై ఈ సినిమా చూడని వారు ఉన్నారా అనే వరకు వెళ్ళింది. అలాంటి కల్ట్ క్లాసిక్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వంటి ఇద్దరు స్టార్ హీరోలు, సావిత్రి గారు, జమున గారు వంటి హేమాహేమీలున్న సినిమాకు సూర్యకాంతం గారు వంటి నటి టైటిల్ రోల్లో గుండమ్మ కథ పేరు పెట్టడం అప్పట్లో పెద్ద సంచలనం. వాస్తవానికి గుండమ్మ పేరు మన తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా కనిపించదు. ఇది కన్నడ పేరు. పాతాళ భైరవి, మిస్సమ్మ, మాయాబజార్ వంటి క్లాసిక్స్ తీసిన విజయ సంస్థ తొలిసారిగా రీమేక్ చేసిన సినిమా గుండమ్మ కథ. కన్నడంలో విఠలాచార్య తీసిన మణి తుంబెద హెన్ను సినిమాకు రీమేక్ ఇది. ఇందులో ఓ ప్రధాన పాత్ర పేరు గుండమ్మ. ఆ పాత్రకు తెలుగులో ఏ పేరు పెట్టాలని ఆలోచిస్తుండగా అదే పేరు ఉంచమని చక్రపాణి గారు సలహా ఇచ్చారు. చివరికి దాన్నే సినిమా పేరుగా కూడా ఖాయం చేశారు. అలా సినిమాలో టాప్ స్టార్లున్న ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరుపై టైటిల్ పెట్టడం విశేషం. ఈ ప్రాజెక్టును విజయవారు చేయడానికి కారణం సినిమాను మద్రాసులోని నాగిరెడ్డి గారు స్టూడియోలో తీస్తుండగా విఠలాచార్య ఆయన నుంచి కొంత ఆర్థిక సహాయం పొందారు. దానికి కృతజ్ఞతగా రీమేక్ రైట్స్ని నాగిరెడ్డికి ఇచ్చారు విఠలాచార్య గారు. ఈ చిత్రకథ విషయానికొస్తే గుండుపోగుల వెంకట్రామయ్య గారు రెండో భార్య సూర్యకాంతం గారు. ఈమె తన సవతి కూతురు లక్ష్మిని పని మనిషిలా చూస్తూ ఇంటి చాకిరి మొత్తం చేయిస్తుంటుంది. తన కూతురు సరోజను మాత్రం గారాబంగా పెంచుతుంది. వెంకట్రామయ్య బాల్య స్నేహితుడు ఎస్వీఆర్ గారి ఇద్దరు కొడుకులు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు ఆ ఇంట్లో చెరువుదారిన ప్రవేశించి గుండమ్మ కూతురులను పెళ్లి చేసుకుంటారు. తరువాత గుండమ్మ కూతురు సరోజకు రెండో అల్లుడు రాజా ఎలా బుద్ధి చెప్పాడు, గుండమ్మ తన తప్పు ఎలా తెలుసుకుందనేదే గుండమ్మ కథ స్టోరీ. గుండమ్మ కథను ముందుగా బిఎన్ రెడ్డి గారి డైరెక్షన్లో తీద్దామనుకున్నారు. ఓ రీమేక్ ని అంత పెద్ద దర్శకుడితో తీయిస్తే బాగుండదని పుల్లయ్యతో చేద్దామని చర్చించుకున్నారు. అయితే నరసరాజు రాసిన డైలాగ్ వెర్షన్ను ఆయనకు పంపితే ఈ ట్రీట్మెంట్ నాకంత నచ్చలేదని పుల్లయ్య అన్నారట. దీంతో నాగిరెడ్డి రంగంలోకి దిగి కమలాకర కామేశ్వరరావుకు డైరెక్షన్ అప్పగించారు. మరో విషయం ఏంటంటే కామేశ్వరరావు గారు అప్పటి వరకు పౌరాణిక సినిమాలే తీశారు. ఈ సినిమాతో తొలిసారి ఓ సాంఘిక చిత్రానికి దర్శకత్వం వహించారు. కన్నడ సినిమాలో ఉన్న కొన్ని సీన్లు నచ్చని చక్రపాణి గారు షేక్స్పియర్ రచన టైమింగ్ ఆఫ్ the ష్రూ నుంచి కొంత స్ఫూర్తి పొంది అచ్చ తెలుగు కథను సిద్ధం చేశారు. సినిమా కోసం ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు, జమున గారు, ఎస్వీఆర్ గారు, రమణారెడ్డి గారు వంటి వారంతా డేట్స్ ఇచ్చిన సినిమా మాత్రం మొదలు పెట్టలేదు. కారణం గుండమ్మ పాత్ర ఎవరు చేయాలని. ఓ షూటింగ్లో సూర్యకాంతం గారు మాట తీరు గమనించిన నాగిరెడ్డి గారు గుండమ్మ పాత్రకు ఆమైతేనే కరెక్ట్ అని భావించారు. ఇదే విషయాన్ని ఎన్టీఆర్ గారితో ప్రస్తావిస్తే ఆయన వెంటనే ఓకే అనేశారట.
సినిమాలోని అన్ని పాటలను పింగళి నాగేంద్రరావు గారు రాశారు. ఘంటసాల గారు సంగీతం అందించారు. ప్రతి పాట ఓ క్లాసిక్. ప్రేమయాత్రలకు బృందావనము పాట వెనుక ఓ చిత్రమైన చర్చ జరిగింది. చక్రపాణి గారితో రచయిత పింగళి గారు నెక్స్ట్ డూయట్ ఎక్కడ తీస్తున్నారని అడగ్గా, ఎక్కడో ఎందుకు, పాటలో దమ్ముంటే విజయ గార్డెన్స్లోనే చాలు, ఊటీ, కాశ్మీర్, కొడైకెనాల్ ఎందుకు అని అన్నారట. ఆయన మాటల్ని దృష్టిలో పెట్టుకుని ప్రేమయాత్రలకు బృందావనము పాట రాశారు పింగళి గారు. హీరోలుగా ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారులకు ఇది వందవ చిత్రం. అప్పటికే ఎన్టీఆర్ గారు తెలుగులో రారాజు. అలాంటి వ్యక్తి అంచి పాత్ర ఒప్పుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. పైగా తనకు ధీటుగా నటించే ఏఎన్ఆర్ గారు ఈ సినిమాలో స్టైలిష్గా కనిపిస్తారు. ఎన్టీఆర్ గారు మాత్రం సినిమాలో ఎక్కువ భాగం నిక్కర్తో కనిపిస్తారు. పైగా పిండి రుబ్బుతారు. నటనపై ఎన్టీఆర్ గారికున్న నిబద్ధతను ఈ సినిమా ఓ చిన్న ఉదాహరణ. ఈ సినిమాను తమిళంలో జెమినీ గణేశన్ గారు, ఏఎన్ఆర్ గార్లతో రీమేక్ చేశారు. ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గార్లతో కలిసి నటించినప్పుడల్లా ఓ సమస్య ఉండేది, స్క్రీన్పై ముందు ఎవరి పేరు వేయాలని. గుండమ్మ కథకు అదే సమస్య వచ్చింది. దీనికి నాగిరెడ్డి గారు ఓ ప్లాన్ ఆలోచించారు. స్క్రీన్పై అసలు పేర్లే వేయకుండా ఫోటోలు చూపించాలని డిసైడ్ అయ్యారు. అలా టైటిల్ తర్వాత ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు, జమున గారు, ఎస్వీఆర్ గారి ఫోటోలు పడతాయి. ఇలా హీరో పేర్లు కాకుండా ఫోటోలతో టైటిల్స్ వేయడం ఈ సినిమాతోనే మొదలయ్యింది.